సూగులో ముసలమ్మ తీరుగా ఓ బండ దొరికితే ఆడ నిలబెట్టి సాయమని మొక్కుతాను, అందరికి అచ్చాయం ఇస్తాను. దేవుడు జరిగేది ఇప్పుడు వారం వారం ప్రతి ఒక్క రోజు జరుగుతుంది జాతర.
మీరు చూస్తున్న ఈ గ్రామం పేరు గుంజేడు గ్రామం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో ఈ గ్రామం ఉంది. ఇక్కడున్న ముసలమ్మ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఈ ఆలయం గురించి తెలియని వాళ్ళు ఉండరంటే అతిశయోక్తి కాదు. తెలంగాణలో జరిగే అత్యంత గొప్పదైన వనదేవతల జాతర మేడారం తర్వాత ఈ గుంజేడు ముసలమ్మ జాతర అంత ప్రసిద్ధి చెందింది. దట్టమైన అడవి, చుట్టూ కొండలు, పక్కన సెలయేరు వేదికగా వెలిసిన తోలం వంశీల ఇలవెల్పు ఆదివాసీల దేవతగా వెలిసి ప్రస్తుతం అందరి దైవంగా ముసలమ్మ తల్లి విలసిల్లుతోంది. కొలిసిన వారి కోరికలు తీరుస్తూ, కొంగు బంగారం చేస్తూ, ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తూ అతిపెద్ద ఆదివాసీ జాతరగా గుర్తింపు పొందింది. ఈ ఆలయ చరిత్రలోకి వెళ్తే 12వ శతాబ్దంలో ఛత్తీస్గఢ్లోని బస్తర్ అడవి ప్రాంతం నుండి ముసలమ్మ తన కుటుంబంతో గుంజేడుకు వచ్చిందని, ఆ సమయంలో పిండారులు అనగా దొంగల ముఠా ముసలమ్మ కుటుంబంపై దాడి చేసి వాళ్ళ సొమ్మంతా దోచుకున్నారని, ఆపడానికి వెళ్ళిన ముసలమ్మ చెల్లి ముత్యాలమ్మ ముక్కు చెవులు కోశారని, అప్పుడు ఆగ్రహించిన ముసలమ్మ ఆ పిండారులను మట్టుపెట్టి అడవిలోకి వెళ్ళి కొండపై అదృశ్యమైందని చెబుతున్నారు. ఆ తర్వాత తోలెం వంశీయుల కల్లో కనబడి తాను దేవతగా అవతరించానని, గుట్టపై కొలువుదీరానని, నాకు గుడి కట్టి పూజలు నిర్వహించాలని చెప్పడం వల్ల తోలెం వంశీయులు అక్కడ గుడి కట్టి నిత్యం పూజలు జరపడం, 2 సంవత్సరాలకు ఒకసారి జాతర చేయడం మొదలుపెట్టారు. జాతర నిర్వహిస్తున్న సమయంలో గుంజేడు ముసలమ్మ ఆ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటుందని ఆదివాసీల నమ్మకం. ప్రస్తుతం వ్యవసాయ పనులు మొదలుపెట్టే ముందు ముసలమ్మ దేవతను దర్శించుకోవడం, ముసలమ్మ దేవత సమీపంలో ప్రవహించే ముత్యాలమ్మ వాగునీరు తీసుకొని తమ భూముల్లో చల్లుకోవడం ఆనవాయితీగా వస్తుందని, అలా నీళ్లు చల్లిన భూముల్లో పండిన పంటలో కొంత భాగాన్ని దేవతకు సమర్పించుకుంటామని, సంతానం లేనివారు దేవత విగ్రహం ఎదుట సంతు పడుతుంటారని, సంతు అనగా వరం పడుతుంటారని గ్రామస్తులు చెబుతున్నారు.
ఆ తర్వాత ఆవు చేసినాకనే తింటాం. ఈ సంవత్సరం లేదు కాబట్టి ఇప్పుడు జూన్లో ఇత్తనం పండుగ చేస్తాం అన్నట్టు. జూన్లో ఇత్తనం పండుగ చేస్తే ఆ ఇత్తనాలు చాలా కలుపుతాం, ఒక బస్తాడన్ని కలుపుతాం అన్నట్టు. ప్రతి ఒక్కటి అన్నీ మిర్చి, పత్తి, వడ్లు, ఇక కందులు, అన్నీ ప్రతి ఒక్కటి అన్నీ నవధాన్యాలు కలిపి వచ్చిన భక్తులందరికీ ఇస్తాం.
ఇక ప్రతిరోజు జరుగుతుంది. ప్రతిరోజు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవ్వడం జరుగుతున్నట్టు వాళ్ళకి. అప్పుడు మా మామయ్య వాళ్ళు వేరే ఊరు అన్నట్టు, వేరే ఊరు నుండి ఇక్కడికి వచ్చి ఇట్లా ఎక్కువ తక్కువ భూములు తక్కువ ఉన్నాయి కదా అప్పుడు, ఈ భూములు కొట్టుకోవడం చేయడం జరిగి ఇక్కడ రెండు గుడిసెలు రెండు ఇల్లు ఉన్నది అక్కడ. అట్లా కట్టుకుంటా అంటే వస్తా అంటే ఆమె వీళ్ళ కళ్ళకు వచ్చి నీళ్ళకి వచ్చి చెప్పడం జరిగింది అన్నట్టు. వీళ్ళకి చెప్పడం జరిగితే ఇప్పుడు వీళ్ళదే మా కులదేవత అన్నట్టు, ఇప్పుడు మా తోలే వంశం వాళ్ళ దేవత అన్నట్టు.
తోలేము వంశం వాళ్ళది.
అంటే నేను ఫలానా కాడ ఉన్నా, మేము వాళ్ళు అక్కడి నుండి వలస వచ్చారు అన్నట్టు.
ముసలమ్మ తల్లి.
ఎక్కడి నుండి వేరే దేశం నుండి ఇక్కడి నుంచి వలస వస్తా అంటే అక్కడ నుండి రావడం వల్ల ఇక్కడ దొంగలు పడ్డారు. దొంగలు పడితే ఇప్పుడు ముక్కుడి పోషాలమ్మ అని అన్నారు. ఆమె చెవులను ముక్కు కోసేసారు దొంగలు.
దొంగలు
ఇక ఈమె భయపడి గుట్ట కురికింది అన్నట్టు. ముసలమ్మ తల్లి గుట్ట కురికింది. ఆమెని వాగులో ఇప్పుడు ముక్కుడి పోషమ్మ వాగున్నది ఇక్కడ పక్కన పక్కన ఉన్నది. అక్కడ ఇక ఆమెని వదిలేసి ఈమె ఉరికి ఆ గుట్టకు పోయి నేను ఇట్లా ఉన్నా అని అంటే అప్పుడు ఇక మరి వాళ్ళ కాలాన ఎవరెవరు వచ్చిర్రు మరి ఇక ఈమెని కాపాడడానికి, దేవతలను కాపాడడానికి వచ్చినాక నేను ఫలాని గుట్టకి ఇట్లా దేవతని నిలిచి ఉన్నా నేను, నన్ను మీరు ఏలుకోండి అని మీకు ఏదంటే అది మీ కోరికలన్నీ నేను నెరవేరుస్తాను మీకు అని చెప్పింది అన్నట్టు.
దేవతలు.
ఆమె చెప్తే ఆమెని తీసుకొచ్చి ఫస్ట్ ఇటు ఏలుపుల గుడి ఉన్నది అటు సైడ్, అక్కడ గుడి కంటే కొంచెం పైకి ఉండే అప్పుడు, ఇప్పుడు ఇట్లా ఇప్ప చెట్లు ఉండే అక్కడ పెట్టిరట ఫస్ట్. దాని నుండి తీసి మళ్ళీ ఇట్లా మన తోగున్నది, తోగుల పారే నీళ్ళ పెద్ద మద్ది చెట్టు కాడ అల్ల నేర్చింది అన్నట్టు.
నీళ్ళు పారేటారు.
అల్ల నేర్పి మీ ఇక్కడ ఉన్న నేనంటే ఇక కొంతమందికి దిగడం లేవడం రావడం కొంచెం ఇబ్బంది అవుతుందని వీళ్ళు మా పెద్దవాళ్ళు తీసుకొచ్చి మా మామయ్య వాళ్ళ తీసుకొచ్చి ఇక్కడ చిన్న గద్దె, పెళ్ళైన కొత్తలో చిన్న గద్దె ఉండే ఇట్లా గింత ఎత్తులో రౌండ్తో అక్కడ చిన్న ముసలమ్మ ఉన్నది, అసలు దేవత ఆమె.
పందిరేసి
ఆమెను పెట్టినాక తర్వాత ఇక అట్లా వీళ్ళు కొన్ని రోజులు అన్నీ ఇక ఆమె ఏది మొక్కుంటే అది ఇక నెరవేరుతా అంటే అన్నీ మాకే వచ్చేది తల్లికి.
అమ్మవారి మొక్కులు,
ఎవరు అయితే ఏది కోరుకుంటారో ఆమె ఇక అన్నీ మొక్కులు అయ్యాయి.
రేకులు, క్యాన్లు అన్నీ మొక్కుబడే, బండ్లు కానీ
ఇక మనకి ఏది అనుకుంటే అది జరిగితే వాళ్ళు తెచ్చి మొక్కులు. అమ్మవారికి బంగారం ఉన్నది, ఎండు ఉన్నది, డబ్బులు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి ఆమెకి.
బాగా. మళ్ళీ వంటకు వస్తారు.
ఇక్కడ మీ ఊరంతా కూడా ప్రతి ఒక్క అన్ని రకాల కులాలు ఉన్నాయి ఇక్కడ.
వంటకు పోయినాకనే మేము విత్తనాలు
వాళ్ళు కూడా అందరూ ఒకేసారి వెళ్తారు.
వంటకి
వంటకు పోయి ఆమెకి అన్ని మొక్కులు అప్పచెప్పుకొని మళ్ళీ ఆమె ఇచ్చిన ధాన్యాలు పట్టుకొచ్చి మన ఇత్తనాలు కలుపుకొని వేసుకోవడం అన్నట్టు.
వేసుకోవాలి.
ముసలమ్మ దేవతకు 1075-76 సంవత్సరాల నుండి తోలెం వంశీయులు జాతరను వైభవంగా నిర్వహిస్తున్నారు. మొదట్లో ప్రతి శుక్రవారం జాతర నిర్వహించేవారు. నేడు ప్రతిరోజు భక్తులు ఆలయానికి వచ్చి ముసలమ్మ దేవతను దర్శించుకుంటున్నారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 3 రోజుల పాటు నిర్వహించే మహాజాతరలో మొదటి రోజు గుంజేడు గ్రామస్తులు ఏటి ఒడ్డున వెలిసిన ముత్యాలమ్మ దేవతకు బోనాలు సమర్పిస్తారు. రెండో రోజు ముసలమ్మ దేవతను గుట్ట మీద నుండి తీసుకువచ్చి గద్దెపై ఏర్పాటు చేస్తారు. మూడో రోజు భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. సాయంత్రం ముసలమ్మ దేవతను వనప్రవేశం చేయిస్తారు. దీంతో మహాజాతర ముగుస్తుంది.
ఈ మహాజాతరకు సంబంధించిన మరిన్ని విషయాలు తోలెం వంశానికి చెందిన వెంకన్న ఇక్కడ పూజారిగా వ్యవహరిస్తున్నారు. ఆయన మాటల్లో విందాం.
నా పేరు తోల వెంకన్న అండి. నేను గుంజో దేవస్థాన పూజారిని. మా గత ఒక 50-100 సంవత్సరాల క్రితంలో మా అమ్మవారిని మా తోలం పూజారులు అనే మా పెద్దలు ఈ Gunjedu Musalamma తల్లిని వేడుకుంటూ మొదటి నుంచి కూడా వాళ్ళకు ఏమైతే కనుక పంటలు కానీ, పైర్లు కానీ, మనకు అనుకున్న కోరికలు కానీ, సంతాన విషయంలో కానీ, మనకు ఉద్యోగరీత్యా కానీ, మనకు ఇంకేమన్నా ఏమైతే కోరుకుంటామో ఆ తల్లి అమ్మవారు కంపల్సరీ అమ్మవారి దగ్గర ఆ యొక్క వేడుకలు కంపల్సరీ ఉంటాయి. ఈ ఫస్ట్ విగ్రహం అండి. ఈ తల్లి ఫస్ట్ విగ్రహ ప్రతిష్ట దీని నుంచి స్టార్ట్. ఇది 2008లో ఈ విగ్రహ ప్రతిష్ట చేశారు ఈ అమ్మవారు. ఈ తల్లి అది చేసి ఇట్లనే మనం కొనసాగుకుంటూ అమ్మవారు ఈ తల్లి అధిక సంఖ్యలో భక్తులు నడిపించుకుంటుంది.
వాగులో వెలిసిందా ఈ దేవత?
ఆ వాగులో ఇప్పుడు మీ గోడ కూడా వాగులో ఒక గద్దె ఉంటుంది. ఆ గద్దెని తీసుకొచ్చి మా పెద్దలు మా పునరుద్ధులు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఆ క్రమంలో మేము ఇట్లా మేము డెవలప్మెంట్ చేసుకుంటూ ఆ తల్లికి వచ్చిన పబ్లిక్ అంతా ఇది ఖమ్మం కానీ, కరీంనగర్ కానీ, ఇక్కడ ఈ ఏరియా చుట్టుపక్కల ఏరియా, ములుగు ఏరియా కానీ, ఇక్కడ మహబూబాబాద్ నుంచి కూడా అతి అతి సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారండి. ఆటలు ఆ యొక్క బలిదానం తీసుకుని.